నమస్తే, welcome to Aadhan మరో కోణం. నేను కిషోర్ కుమార్. ఒకసారి పోస్ట్ చూడండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అఫీషియల్ పేజ్లో వేసినటువంటి పోస్ట్. ఏమంటారంటే వాళ్ళు, నారా లోకేష్ ఇండియాలో లేడు, విదేశాలకు వెళ్ళిపోయాడు, రహస్యంగా విదేశీ పర్యటనలో ఉన్నాడు, 2 వారాల్లో ఇది రెండోసారి, అంతగా ఎవరికీ చెప్పకుండా, అధికారులకు తెలియకుండా, నాయకులకు తెలియకుండా, పార్టీకి తెలియకుండా, ప్రభుత్వానికి తెలియకుండా అలా ఎలా రహస్యంగా విదేశాలకు వెళ్ళిపోతాడు, ఎక్కడికి వెళ్ళాడో మరి ఏం చేస్తున్నాడు అన్నట్టుగైతే ఈ పోస్ట్ ఉంది. నేను ఎంక్వైరీ చేసిన తర్వాత ఇది వాస్తవమే అని తెలిసింది. ఎస్, ప్రస్తుతం అయితే నారా లోకేష్ ఆంధ్రప్రదేశ్లో లేడు, అసలు ఇండియాలోనే లేడు, విదేశాల్లో ఉన్నాడు. ఇప్పుడు దీని మీద పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా విమర్శలు అయితే ఒక ఎక్కువ పెట్టినటువంటి బాణాల్లాగా వచ్చేస్తున్నాయి. అట్ the same time దీని గురించి అసలు ఎందుకు వెళ్ళాడు, ఏంటయ్యా అని చెప్పేసి ఎంక్వైరీ చేసేటటువంటి క్రమంలో ఆ విషయం తెలిసింది. కానీ దాంతోపాటుగా మరికొన్ని విస్తుపోయేటటువంటి నిజాలు కూడా బయటకు వచ్చాయి. వీళ్ళేదో నారా లోకేష్ విదేశాలకు వెళ్ళిపోయాడని చెప్పేసి దాన్ని ఏదో ఒక ప్రచారాస్త్రంగా మలుచుకోవడానికి ప్రయత్నిస్తున్నారు కానివ్వండి, నారా లోకేష్ విదేశాలకు వెళ్ళిపోవడం అసలు టాపిక్ కాదు. ఆయన ఢిల్లీకి వెళ్ళటమే వీళ్ళ కొంప ముంచబోతోంది. ఢిల్లీకి వెళ్ళి అమిత్ షాతో భేటీ కావటమే వీళ్ళ కొంప ముంచబోతోంది. ఢిల్లీ నుంచి వస్తా వస్తా 3 బాంబులు పట్టుకొచ్చాడు. సమయానుకూలంగా, సందర్భానుకూలంగా వాటిని మేము ప్రత్యర్థి పార్టీ అనేటువంటి వైసీపీ మీదకు ప్రయోగించటమే తరువాయి. చూస్తూ ఉండండి ముందు ముందు రోజుల్లో ఈ బాంబులు ఎలా పేలబోతున్నాయో అని చెప్పేసి అయితే it side నుంచి కూడా కొన్ని వార్తలు విస్తుగొలిపేటటువంటి నిజాలు అయితే బయటకు వస్తున్నాయి. సో ఈ రెండు అంశాల మీద నేను ప్రధానంగా ఈ వీడియోలో అసలు విషయం ఏంటి, ఏం జరిగింది, ఏం జరగబోతోంది, ఆ బాంబుల్లాంటి వార్తలేంటి, ఏం పట్టుకొచ్చాడనేది కూడా క్లియర్గా చెప్పే ప్రయత్నం, విశ్లేషించే ప్రయత్నం అయితే చేస్తాను. ఎక్కడా స్కిప్ చేయకుండా ఆశాంతం చూసి మీ అభిప్రాయాన్ని అయితే ముందు నాకు కమెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం అసలు మర్చిపోకండి. యథావిధిగా ప్రతి వీడియోలో అడుగుతున్నట్టుగా ఈ వీడియోలో కూడా ఒక ప్రశ్న అడుగుతున్నాను. ఆ ప్రశ్న ఏంటంటే, లోకేష్ అమిత్ షా మధ్య భేటీ, దాని యొక్క ఆంతర్యం ఏమిటి, ఏమై ఉండొచ్చు అని మీరు అనుకుంటున్నారు? దీనికి ఆన్సర్ కూడా నేనే చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తాను ఆప్షన్స్ రూపంలో. టీడీపీకి మేలు చేసే అంశం ఉండొచ్చు, option A. Option B, Jaganmohan రెడ్డికి ఆయన పార్టీకి ఇబ్బందులు తెచ్చేటటువంటి అంశం కూడా ఉండొచ్చు. ఈ రెండు ఆప్షన్స్ ఇస్తున్నాను. ఇందులో మీరు సరైన ఆన్సర్ ఏదనుకుంటున్నారో దాన్ని నా కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. ఒకవేళ ఇవి కాకుండా మీ మనసులో వేరే ఆలోచనలు ఉన్నా, వేరే ఆన్సర్స్ ఉన్నా వాటిని కూడా నిరభ్యంతరంగా నా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక ఫస్ట్ ఆసక్తికరమైనటువంటి అంశం, లోకేష్ విదేశీ పర్యటనకి ఎందుకు వెళ్ళాడు, ఎక్కడ ఉన్నాడు అనేటటువంటి దాన్ని ఫస్ట్ చెప్పే ప్రయత్నం చేస్తాను. నారా లోకేష్ విదేశీ పర్యటనలో ఉన్నాడు వాస్తవం. కాకపోతే ఆయన ఒక్కడు కాదు, ఎంటైర్ కుటుంబంతో కలిసి వెళ్ళాడు. ఎస్, ప్రస్తుతం nara lokesh మాల్దీవులకు వెళ్ళాడు. ఎందుకంటే రేపు 26వ తారీఖు ఆయన మ్యారేజ్ యానివర్సరీ. సరిగ్గా ఆగస్టు 26, 2007న ఆయన పెళ్లి జరిగింది. కాబట్టి మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేషన్స్ కోసం కాసేపు ఫ్యామిలీతో ఈ యొక్క పరిపాలనా బాధ్యతలు, ఈ గొడవలు, ఈ పార్టీ వ్యవహారాలు ఇవేమీ లేకుండా కాసేపు రిలాక్స్ అవ్వటం కోసం, ఎంజాయ్ చేయటం కోసం ఫ్యామిలీ మొత్తాన్ని తీసుకొని హ్యాపీగా అలా మాల్దీవ్స్ ట్రిప్కి వెళ్ళాడనమాట. ఇది అసలు విషయం. ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇలా ట్వీట్ వేసి లేదంటే పోస్ట్ పెట్టి ఎలా అభాసుపాలైందో కూడా చెప్పాలి. ఎందుకంటే నారా లోకేష్ రహస్యంగా ఏం వెళ్ళలేదు. ఆయన ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో మంత్రి. ఒకసారి మంత్రి అయ్యారంటే మంత్రి అయిన వ్యక్తికి డిప్లొమాటిక్ పాస్పోర్ట్ వస్తుంది. అంటే ఆయన విదేశీ పర్యటన ఏదైనా చేయాలంటే ఆ పాస్పోర్ట్తోనే చేయాలి. మామూలు సాధారణ మన దగ్గర ఉండే పాస్పోర్ట్తో అయితే కుదరదు. దీన్ని సరెండర్ చేసేసి డిప్లొమాటిక్ పాస్పోర్ట్ తీసుకోవాలి. డిప్లొమాటిక్ పాస్పోర్ట్ ఉందంటే ఆయన విదేశీ పర్యటనకు వెళ్ళాలంటే అలాంటి పాస్పోర్ట్ కలిగిన వ్యక్తులు ఖచ్చితంగా గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి సమాచారం అందించాలి. సమాచారం అందించి ఎక్కడికి వెళుతున్నారు, ఏ పర్పస్ మీద వెళుతున్నారు, ఎంతమంది వెళుతున్నారు అనేది పూర్తి స్థాయిలో సమాచారం అందించి వాళ్ళ దగ్గర నుంచి పర్మిషన్ తీసుకొని గ్రీన్ సిగ్నల్ వచ్చిన తర్వాత మాత్రమే వెళ్ళాలి. అంతే తప్ప డబ్బులుంటే చేతిలో, జేబులో, అకౌంట్లోనో జేబులోనో డబ్బులుంటే, లేదంటే చేతిలో వీసా ఉంటే ఎప్పుడంటే అప్పుడు ఎగిరిపోవటానికి కుదరదు. మామూలు రోజుల్లో అయితే కుదురుతుంది, కానీ ప్రస్తుతం ఆయన మంత్రిగా డిప్లొమాటిక్ పాస్పోర్ట్ కలిగినటువంటి వ్యక్తిగా ఆయన ఎలా పడితే అలా వెళ్ళటానికి కుదరదు. ఖచ్చితంగా గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి చెప్పాలి, పర్మిషన్ తీసుకోవాలి, వెళ్ళాలి. అదే రకంగా చేశారు ఇక్కడ. అయ్యా 26వ తారీఖు నా పెళ్లి రోజు, కుటుంబంతో కలిసి కాసేపు సరదాగా నేను మాల్దీవులకు వెళ్ళాలనుకుంటున్నాను, వెకేషన్కి వెళదాం అనుకుంటున్నాను, పర్మిషన్ ఇవ్వండి అని చెప్పేసి దరఖాస్తు చేసుకుని పర్మిషన్ తీసుకుని వెళ్ళిపోయారు. ఇందుట్లో నగ్నాండం మీద ఏదో రోమాలు పీకుతారని చెప్పేసి అన్నట్టుగా వాళ్ళ వ్యవహార శైలి ఉందన్నమాట. సో ప్రతిదీ వివాదమేనా? జగన్మోహన్ రెడ్డి లండన్కి వెళ్ళాలన్నా లేదంటే విదేశీ పర్యటనకు వెళ్ళాలన్నా సరే కోర్టులో పిటిషన్ వేయాలి, దానికి కౌంటర్గా సిబిఐ కౌంటర్ దాఖలు చేయాలి. అదంతా విచారించిన తర్వాత నాంపల్లి సిబిఐ కోర్టు పర్మిషన్ ఇస్తే 10 రోజుల, 15 రోజుల, 20 రోజుల అని చెప్పేసి వాళ్ళు డేట్ ఫిక్స్ చేస్తే దాన్ని బట్టి వెళ్ళాలి. నారా లోకేష్కి ఆ పరిస్థితి లేదు కదా, జస్ట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చేసి గ్రీన్ సిగ్నల్ తీసుకొని వెళ్ళిపోవటమే. దానికి దీనికి తేడా లేనట్టుగా కామెంట్లు చేస్తే, అది కూడా అఫీషియల్ హ్యాండిల్స్లో అఫీషియల్ ఖాతాలు వేస్తే అభాసు పాలవుతారు. సరే, ఆ విషయం కాసేపు పక్కన పెట్టినట్లయితే ఇక నంబర్ 2, అమిత్ షాతో భేటీ అనేది టీడీపీకి అనుకోని అస్త్రంగా మారబోతోందట. కొన్ని గుడ్ న్యూస్లు కూడా వాళ్ళకి తెలిసాయట. ముఖ్యంగా బాంబుల్లాంటి అంశాలైతే రేపు తొందరలోనే పేలబోతున్నాయని చెప్పేసి అయితే అంటున్నారు. అందుట్లో టీడీపీ సైడ్ నుంచి వస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్ ఏంటయ్యా అంటే, వైసీపీ రాజ్యసభా పక్షం బీజేపీలో విలీనం కాబోతోందని, లేదా కొంతమంది బీజేపీలోకి కొంతమంది టీడీపీలోకి వెళ్ళబోతున్నారని, ఇలా రకరకాలుగా స్పెక్యులేషన్స్ వస్తున్నటువంటి నేపథ్యంలో దీని గురించి ప్రధాన అంశంగా చర్చించడానికే నారా లోకేష్ని సాక్షాత్తు అమిత్ షానే పిలిపించుకున్నట్టుగా తెలుస్తోంది. ఒకసారి 2019కి వెళ్ళండి. ఆ రోజు టీడీపీ రాజ్యసభా పక్షం కూడా బీజేపీలో విలీనమైంది. సుజనా చౌదరి, సీఎం రమేష్, టీజీ వెంకటేష్ ఇలాంటి వాళ్ళు. ఆ రోజు కూడా కథంతా నడిపింది హోంమంత్రి అమిత్ షానే, కీలక నేత, బీజేపీ కీలక నేత కాబట్టి. అట్ the same time ఇప్పుడు కూడా, ఎందుకంటే పార్టీ బాధ్యతలు లోకేష్ చూస్తున్నాడు కాబట్టి ఆయనకే కొంత ప్రాధాన్యత ఎక్కువగా కనిపిస్తోంది. At the same time Chandrababu Naidu వారసుడు లోకేష్ అని చెప్పేసి బీజేపీయే స్వయంగా ఎండార్స్ చేస్తోంది. లోకేష్కి రాజకీయంగా ప్రాధాన్యత కల్పిస్తుంది. అందుకనే ఒక పక్క చంద్రబాబు నాయుడు పరిపాలనా బాధ్యతల్లో ఉన్నా సరే ఏదైనా అంశాల మీద ఢిల్లీకి పెడుతున్నా కానీ రాజకీయపరమైనటువంటి అంశాల్లో మాత్రం లోకేష్నే పిలిపించుకుని మాట్లాడుతున్నారు. అందుట్లో ఈ అంశమే ప్రధానంగా చర్చకు వచ్చినట్లుగా, దీని మీద వర్కౌట్ చేయాలనేటటువంటి భావనకు వచ్చినట్లుగా అయితే ఒక వార్త అయితే తెలుస్తోంది, అంటే టీడీపీ సైడ్ నుంచి. ఇక దాంతోపాటుగా ఇది మొదటి బాంబు అనుకుంటే రెండో బాంబు వివేకానందరెడ్డి మర్డర్ కేసు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మలుపులు తిరగబోతోంది అనేది సాక్షాత్తు నిన్నగాక మొన్నే చంద్రబాబు నాయుడు కూడా ఒక సందర్భంలో ప్రకటించారు. తొందరలోనే ఇందుట్లో కొన్ని కీలక పరిణామాలు జరగబోతున్నాయని చెప్పేసి ఆయనే స్వయంగా ఒక మీటింగ్లో చెప్పారు. దీని మీద కూడా ప్రధానంగా చర్చించినట్టుగా తెలుస్తోంది. కొంతమంది పెద్ద తలకాయలు కూడా తొందరలోనే అమిత్ షాతో భేటీ తర్వాత వస్తున్నటువంటి కంక్లూజన్ ఏంటంటే కొంతమంది పెద్ద తలకాయలను కూడా తొందరలోనే పిలిపించి విచారించేటటువంటి అవకాశం అయితే కనిపిస్తోందట. ఆ అంశం పరంగా, ఎందుకంటే వివేకానందరెడ్డి కుమార్తె ఇటు హోంమంత్రిని కలిసింది, ప్రభుత్వ పెద్దలను కలుస్తోంది, అటు బీజేపీ నాయకులను కలుస్తోంది, ఢిల్లీకి వెళ్ళి కలుస్తోంది, అమరావతికి వచ్చి కలుస్తోంది, తన ప్రయత్నాలు తాను ముమ్మరంగా చేస్తోంది. కాబట్టి ఆ అంశాన్ని కూడా, ఎందుకంటే ఇది ఖచ్చితంగా వైసీపీని ఇరుకుని పెట్టేటటువంటి అంశం కాబట్టి, ఈ టాపిక్ కాబట్టి దీని మీద కూడా కొంత వర్కౌట్ చేసినట్టుగా తెలుస్తోంది. ఇది కూడా రేపు అనుకోని అస్త్రంగా మారబోతోందట. ఒక అద్భుతమైన బాంబుగా రేపు దీన్ని కూడా ప్రయోగించబోతున్నారట. ఇక ఆఖరిది మూడో బాంబు ఏంటయ్యా అంటే జగన్మోహన్ రెడ్డి కేసుల్లో కూడా కదలిక వచ్చేలాగా చేయండి అని చెప్పేసి రిక్వెస్ట్ చేసినట్టుగా లోకేష్, అవసరమైతే వ్యక్తిగత హాజరు మినహాయింపు కూడా రద్దయ్యే విధంగా చర్యలు తీసుకోండి అని చెప్పేసి కూడా ఆయన రిక్వెస్ట్ చేసినట్టుగా దీని మీద కూడా, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి కేసులు కదలకుండా ఉంటే ఆల్రెడీ 10, 12 ఏళ్ల నుంచి కదలకుండా ఉన్నాయి. ఇప్పుడు అధికారంలో ఉన్నప్పుడు కూడా కదలకపోతే రేపటి రోజున ప్రజల్లో కొంత వ్యతిరేక భావన వస్తుంది. మీరేం చేశారు అధికారంలో ఉండి, మీరేమీ చేయలేకపోయారు కదా జగన్మోహన్ రెడ్డి, మీరు అధికారంలో ఉన్న ప్రతిపక్షంలో ఉన్న తాను మాత్రం తన కేసులు అంగుళం కూడా కదలకుండా హ్యాపీగా కాపాడుకుంటున్నాడు, తనను తాను రక్షించుకుంటున్నాడు కదా అనే భావన రేపు రావచ్చు, అనే ప్రశ్న కూడా ఎదుర్కోవచ్చు. సో దీని మీద కూడా కొంత చర్చకు వచ్చినట్లుగా, మరి దీని మీద కూడా ఏమైనా అష్యూరెన్స్ ఇచ్చారో హామీ ఇచ్చారో తెలియదు కానీ మొత్తానికి ఈ మూడు అంశాలు రేపటి రోజున మేలి మలుపులు తిప్పబోతున్నాయి, ముందు ముందు కీలక మలుపులకు దారి తీయబోతున్నాయి అని చెప్పేసి అయితే ఒక సమాచారం అందుతుంది. అందుకనే ఈ భేటీ, ఇది మామూలు భేటీ కాదు. అందుకనే కాకపోతే దీని గురించి బయటకు వచ్చి ఒక్క ముక్క కూడా మాట్లాడకుండా ఉంది ఎందుకయ్యా అంటే, ఏ సమాచారం బయటకు రానివుంది ఎందుకయ్యా అంటే ఇంత ముఖ్యమైనటువంటి విషయాలు కాబట్టి. వైసీపీ రాజ్యసభ పక్షం విలీనం అంశంలో జరుగుతున్నటువంటి చర్చ కానివ్వండి, వివేకానందరెడ్డి మర్డర్ కేసులో రేపు జరగబోయేటటువంటి పరిణామాలు కానివ్వండి, జగన్మోహన్ రెడ్డి కేసుల కదలిక కానివ్వండి, ఇవి ప్రధానంగా ఈ మూడు టాపిక్లు చర్చకు వచ్చినట్లుగా దాని మీద ఏదన్నా హామీ మరి తీసుకుంటే తీసుకున్నారేమో, ఇవైతే జరిగినట్లుగా అయితే వార్తలు అయితే వస్తున్నాయి. సో ఇవి రేపటి రోజున వైసీపీకి ఖచ్చితంగా ఇబ్బందులు కలిగించేటటువంటి అంశాలే. అన్నిటికన్నా ఇబ్బంది ఏంటంటే తెలుగుదేశం పార్టీ భవిష్య నాయకుడిగా, చంద్రబాబు నాయుడు వారసుడిగా ఆల్రెడీ లోకేష్ను గుర్తించేసి ఆ రకంగా ప్రాధాన్యం ఇవ్వటాన్ని కూడా బీజేపీ ప్రారంభించింది. ఇక పొల్లలు పెట్టడానికి ఏమాత్రం ఆస్కారం ఉండదు. గతంలో ఉడికిన పప్పులు భవిష్యత్తులో ఇక ఉడికేటటువంటి ఛాన్స్ కూడా ఉండవు అని చెప్పేసి ఘంటాపదంగా టీడీపీ వాళ్ళు చెప్తున్నారు. అదన్నమాట. లోకేష్ విదేశాల్లో ఉంది పెళ్లి రోజు సెలబ్రేషన్స్ కోసం. అమిత్ షాతో మీటింగ్లో ఇన్ని అంశాలైతే చర్చకు వచ్చినట్టుగా తెలుస్తోంది. సో మరి ఇదంతా విన్న తర్వాత మీకేమనిపిస్తోంది, మీరేమనుకుంటున్నారు అనేది కూడా నాకు కమెంట్ రూపంలో తెలియజేయండి. అంతకన్నా ముందు ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.